Hello friends, ఎలా ఉన్నారు? Welcome back to our channel Krishnadhatri. ఈరోజు మనం కోడిగుడ్డు పులుసు ఎలా చేయాలో చూద్దామండి. దానికోసం కావాల్సినవి కోడిగుడ్లు, ఉల్లిపాయ, టమోటా, పచ్చిమిర్చి, కొత్తిమీర, పసుపు, ఉప్పు, కారం, అలాగే తాలింపు పెట్టుకోవడానికి మెంతులు, ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, కరివేపాకు, తెల్లగడ్డ రెబ్బలు, ఎండుమిర్చి, ఆయిల్, ఇంకా నానబెట్టుకున్నటువంటి చింతపండు. ఇప్పుడు ఇది ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని ఆయిల్ పోసుకుందామండి. కొంచెం ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మెంతులు, తెల్లగడ్డ రెబ్బలు, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, అలాగే పచ్చిశనగపప్పు, కరివేపాకు, ఒక చిటికెడు పసుపు. పోపు కొంచెం వేగాక పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయ, కొంచెం వేగాలండి. ఇలా మన ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత ఇందులో టమోటా వేసుకున్నాను. టమోటా కూడా బాగా మగ్గాలి.
ఇవన్నీ మన టమోటా కూడా బాగా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయేదాకా వేయించుకొని ఇప్పుడు ఇంట్లో రుచికి సరిపడా ఉప్పు, అలాగే కారం, ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదండి, కారం వేసుకొని ఒకసారి బాగా కలబెట్టుకొని ఇందులో ఇప్పుడు ఉడికించి ఘాటు పెట్టుకున్నటువంటి కోడిగుడ్లు వేసుకొని, ఇక్కడ నేను ఇద్దరికి చేస్తున్నానండి. ఇద్దరికి నేను ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను. ఒక మీడియం సైజ్ టమోటా, ఉల్లిపాయ, 3 పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఆ ఉప్పు, పసుపు, కారం అంతా ఈ గుడ్లకు పట్టేలాగా బాగా కలుపుకొని ఒకసారి మూత పెట్టేసుకో. ఇప్పుడు ఇందులోకి చింతపండు పులుసు యాడ్ చేసుకుందామండి. చిక్కంగా చేసుకుంటే బాగుంటుందండి, మరీ పలుచగా అయినా కూడా బాగోదు. నేను కోడిగుడ్లు మా ఇద్దరికే కాబట్టి సరిపోతుందండి. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుంటున్నాను. ఇప్పుడు పులుసు బాగా మరిగించి తర్వాత చూద్దాం. ఇప్పుడు మనం పులుసు చూద్దామండి. చూడండి, పులుసు చిక్కబడింది. ఇప్పుడు లాస్ట్గా స్టవ్ ఆఫ్ చేసే ముందు కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడి వేడి అన్నంతో ఈ వర్షాకాలం ఈ కోడిగుడ్డు పులుసు చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో ఒకసారి కమెంట్ సెక్షన్లో తెలియచేయండి.